జై జై భీమ్ బాబా జై జై భీమ్.
మేము అధికారంలో ఉన్నంతకాలం ఈ ఆటలు సాగవు. నిన్న అసెంబ్లీ అనంతరం అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడిన సందర్భాలు కూడా ఇస్తున్నాం. మేము అధికారంలో ఉన్నంతకాలం మీ ఆటలు సాగవు అంటే డైరెక్ట్గా ఇలా అల్లు అర్జున్ బయటకు వచ్చినటువంటి వీడియోని చూసిన తర్వాత ఆయన అహంకారపు మాటల వల్ల, ఆయన చేసినటువంటి భయంకరమైనటువంటి మాటల వల్ల, ఆయన కోల్పోయి ఇలా ఉన్నటువంటి స్క్రిప్ట్ రైటింగ్ వల్ల, ఏ అయితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి సందర్భాల్లో ఇండైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని గౌరవించినటువంటి ఒక సినీ ఇండస్ట్రీ, దానివల్ల మిగిలిన ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ అల్లు అర్జున్ చేసినటువంటి ప్రెస్ మీట్లో చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ అందరి అందరికీ కూడా పెను ప్రమాదంగా మారేటువంటి ప్రమాదం ఉంది. ఒక పక్కన ఈయన చెప్పినటువంటి సందర్భాలు చూసినాం, మరో పక్కన ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఈయన ఏమన్నారంటే ఇలా ఉన్నటువంటి అభివాదం చేసి ఇలా ఉన్నటువంటి బౌన్సర్లను వందలాది మంది బౌన్సర్లను పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులను ప్రేరేపించే విధంగా ప్రేరేపించి ఇలా పాట్నా లాంటి నగరంలో కానీ అనేక సందర్భాల్లో కూడా ఇలా ఫ్రీ ఫ్రీ ప్రీ ఈవెంట్ చేసుకొని ఇవాళ ఉన్నటువంటి సంధ్య థియేటర్లో ముప్పై సంవత్సరాల కంచెలు ఇరవై సంవత్సరాల కంచెలు నేను సినిమాలు చూస్తున్నా, నా మొదటి సినిమా నేను చూసుకుంటే నేను హ్యాపీగా ఉంటా, నువ్వు చూసుకోకపోతే నాకు అర్థం కాదు, నేను ఇంకో సినిమా తీయాలన్నా కూడా నేను ఆ సినిమా చూడాలి, అందుకోసం మేము మొదటి రోజు చూసిన తర్వాత నేను నాకు హ్యాపీగా ఉంటా అని చెప్పి ఒక ప్రాణాలు తీసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి సినీ హీరో. ఈ సినీ హీరో వల్ల నిజంగా ఎవరికైనా మేలు జరిగిందా? లేకపోతే కరోనా సమయంలో సినీ హీరో వచ్చి ఎవరికైనా రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చి ఆదుకున్నాడా? ఇవాళ ఉన్నటువంటి సినీ హీరోలే కాదు, ఇవాళ ఉన్నటువంటి మూడు వందల కోట్ల రూపాయల బెనిఫిట్ షోకు ఇవాళ ఉన్నటువంటి రెమ్యునేషన్ తీసుకొని మూడు వందల కోట్లు తీసుకున్నటువంటి హీరో ఒకటే ఈయన ఉన్నాడు. ఇలా icon star icon star icon star ఎక్కడ పోయింది? ఇలా ఇలా సినిమా పిచ్చిలో ఉన్నటువంటి యువత, నేను మొదటి రోజే రాసిన పుష్ప టూ సినిమా ఏ అయితే విడుదల రోజు చూసినప్పుడే నేను సినిమా వార్త రాసిన, ఆ సినిమా వార్తనే ఇలా ఇవాళ ఇవాళ ఈయన మెడకు కూడా చుట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా సినిమా పిచ్చిలో యువత అనేటువంటి ప్రధాన వార్త కూడా రాసి ఇలా పన్నెండు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు టికెట్ పెట్టి కొనుక్కొని చూసినటువంటి సందర్భాలు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో చాలా మంది కుటుంబాలు ఉన్నాయి. ఇలా సినిమా అనగానే సినిమా హీరో అంటే మా హీరో అన్నట్టుగా ఇలా ఫీల్ అయ్యి ఇలా ప్రాణాల మీద తెచ్చుకున్నటువంటి సందర్భాలు. ఈ హీరో మాత్రము హీరో లాగానే ఉన్నాడు తప్ప ఇలా బయటకు వస్తే ఈయన జీరో అయిపోయినటువంటి సందర్భాలు అయితే ఇలా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ఫిలిం ఇండస్ట్రీ బాగుపడాలని సందర్భాలు ఉంది, ఏదైతే దాసరి నారాయణరావు ఆర్ నారాయణరావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీని తీసుకొచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదు. ఇలాంటి సంఘటనలు జరిగిన సందర్భంలో కూడా పెద్ద మనుషులు అన్నటువంటి వ్యక్తులు కూడా అప్పటికప్పుడు రాజీ కుదిర్చి ఆ సంఘటనను వాళ్ళు మార్చుకునేటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మరి ఈయన వెనక ఎవరున్నారో అర్థం కాని పరిస్థితి. ఈయన మాట్లాడే మాటలైతే తెలంగాణ మీద ఎంత అక్కసు కక్కుతున్నారంటే ఇలా ఉన్నటువంటి ఆంధ్ర హీరోలు, ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇలా తెలంగాణ సీఎం మీద ఇలా అక్కసు కక్కేటువంటి ప్రమాదం ఉంది.
ఆయన చేసింది ఏముంది? ఒక కుటుంబం రోడ్డు మీద పడ్డది, ఆ కుటుంబం కొట్టుమిట్టాడుతుంది, ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ తల్లి ప్రాణం పోయింది. పరామర్శించేటువంటి పరిస్థితి లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటువంటి సంస్కారం ఎవరిచ్చారనేటువంటి ప్రధాన వార్త కూడా ఉంది ఇలా ఉన్నటువంటి సందర్భంలోనే. అందుకోసమే మేము అధికారంలో ఉన్నంత కాలం మీ ఆటలు సాగవు, ఆటలు సాగవు అనేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి వార్త, సంధ్య థియేటర్ లోపలికి వెళ్లేందుకు బయటకు వచ్చేందుకు ఒకే దారి ఉండడంతో సెలబ్రిటీ వస్తే ఇబ్బందులు తలెత్తాయని పోలీసులు అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వకపోయినా పుష్ప సినిమా హీరో థియేటర్కి వెళ్లారు. అతను కేవలం థియేటర్కి వెళ్ళి సినిమా చూసి వెళ్ళిపోతే లభ్యం అభ్యంతరం ఉండేది కాదు. కానీ థియేటర్కి వెళ్ళేటప్పుడు రోడ్డుపై కారు రూప్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చూసుకుంటూ వెళ్లారు. దీంతో పక్కన ఉన్న అన్ని థియేటర్ల నుంచి ఒక్కసారిగా పబ్లిక్ సంధ్య థియేటర్ వైపు రావడంతో ఒక్కసారిగా తోపులాట జరిగింది. ఈ ఘటనలో తల్లి రేవతి చనిపోయింది. ఆమె కొడుకు కోమలోకి వెళ్ళాడు. అంత తొక్కిసల్లో కూడా ఆ తల్లి కొడుకు చెయ్యి విడిచిపెట్టలేదు. బిడ్డపై తల్లి ప్రేమ అలాంటిది. కొడుకు చెయ్యి పట్టుకొని ఆ తల్లి చనిపోయింది. హీరో థియేటర్ లోపల ఉండటం వల్ల లోపల కూడా తొక్కిసలాట జరిగింది. ఈ విషయాన్ని హీరోకు ఏసీపీ చెప్పినా, శాంతి భద్రతలు చేయి దాటి ప్రమాదం ఉందని చెప్పినా హీరో వినలేదు. బయటకు వెళ్ళడానికి హీరో ఒప్పుకోలేదని సిటీ కమిషనర్ చెప్పారు. దీంతో డీసీపీ వెళ్ళి అక్కడ నుంచి కదలకపోతే అరెస్ట్ చేస్తామని హెచ్చరించి హీరోను కారు ఎక్కించారు. ఆయన వెళ్ళేటప్పుడు కూడా కారు రూప్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేస్తూ వెళ్లారు. ఈ నేపథ్యంలో హీరోపై యాజమాన్యంపై పోలీసులు కేసు పెట్టారు. బాధ్యత రహితంగా సమాధానాలు ఇవ్వడం వల్లే పోలీసులు వారి విధిని నిర్వహించారు. ఈ ఘటనపై కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికత్వం ప్రేరించాయి. తన కొడుకు హీరో అభిమాని, ఆయన కొడుకు కోసం ఒక టికెట్ మూడు వేలు చొప్పున పన్నెండు వేలు పెట్టి కుటుంబం సినిమా టికెట్లు కొన్నారు. థియేటర్లో ఒక తల్లి చనిపోతే ఆ కుటుంబాన్ని, ఆ పిల్లవాడిని హీరో పరామర్శించలేదు. అలాంటి మానవత్వం లేని వాళ్ళను పోలీసులను తీసుకెళ్తే పదేళ్ల పదేళ్ళు మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. చావు కారణమైన వారిని పోలీసులను పిలిస్తే తప్పు బట్టి ప్రభుత్వాన్ని బదనం చేయాలని ఎంతో నిజమైన భాష వాడారు. సినీ ప్రమాణం సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని భావించి మా ప్రభుత్వం ప్రత్యేక షోలకు అనుమతిచ్చింది. ప్రాణాలు బలి తీసుకుంటే వాళ్ళని ఏమి అనొద్దా అంటే ఇదేం న్యాయం? సినీ రాజకీయ ప్రముఖులకు ప్రత్యేక చట్టం ఏమైనా చేస్తారా? అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగానికి లోబడే ప్రభుత్వం నడుచుకుంటుంది. జైలుకు వెళ్లి వచ్చిన హీరో ఇంటికి క్యూ కట్టిన సినీ ప్రముఖులు బాధిత కుటుంబాన్ని ఒకరైనా కలిశారా? సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం కోరుకుంటున్నారో తెలియడం లేదు. వ్యాపారాలు చేసుకోండి కానీ ప్రాణాలతో చెలగటమాడొద్దని కూడా ఆయన చెప్పినటువంటి సందర్భాలు చూస్తున్నాం. ఇది నిజంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి గట్స్ దమ్ము ఉంటే ఈ విధంగా చెప్పిండు. నిజంగా గత బీఆర్ఎస్ హయాంలో ఎవరు కూడా చెప్పలేదు. గత బీఆర్ఎస్ హయాంలో ఇవాళ ఉన్నటువంటి డ్రగ్స్ కేసులు కానీ, ఇవాళ మాఫియా కేసులు కానీ, గంజాయి కేసులు కానీ, ఇవాళ ఉన్నటువంటి తీసుకుపోయి పక్కలేసేటువంటి అనేక మంది సినిమా ఇండస్ట్రీని చూసినాం. కానీ నిజంగా మొట్టమొదటిసారి సినిమా ఇండస్ట్రీని ఇలా ఊచకోత గురి చేసేటువంటి నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ వల్ల నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, లేకపోతే దేశ ప్రజలకు కానీ, లేకపోతే ఏమైనా మేలు జరిగిందా చెప్పమని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి తన గళాన్ని వినిపించేటువంటి ప్రయత్నం చేసిండు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రజలు ఇలా సంబరాలు చేసుకుని ఇలా నిలబడేటువంటి సందర్భాలని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అనేక మంది ఇలా పుష్ప టూలో అనేకమైనటువంటి అభ్యంతరకరమైన మాటలు పెడితే ఆ సినిమా ప్రభావం వల్ల ఇంకా నలుగురు దొంగలు తయారవుతారు తప్ప ఇలా మేలు చేసేటువంటి నేపథ్యం ఉంది. JAI BHEEM cinema లాంటి సినిమాలు వచ్చాయి, ఇలా సమాజాన్ని మేల్కొల్పేటువంటి సం సంస్కరణ ఉన్నటువంటి సినిమాలు వచ్చాయి. ఆ సినిమాలకి జనం ఎగబడరు, ఆ సినిమా సినిమాలకు ఈ జనం చూసేటువంటి అలవాటు చేసుకోలేరు. కానీ పుష్ప టూలో దొంగ ఎట్లా తయారవుతాడు, ఇలా గంజా ఎట్లా తాగుతారు, ఇలా ఉన్నటువంటి రెడ్ శాండిల్ ఎట్లా దొంగతనం చేస్తారు, ఎట్లా మర్డర్ చేయాలి, పోలీసులను ఐపీఎస్ అధికారిని కానీ పోలీసులను ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మేనేజ్ చేయాలనేటువంటిది దొంగ సినిమాలకు పోయి ఇలా దొంగలాగా క్రిమినల్గా తయారు చేసేటువంటి సినిమాలకు ఇలా యువతరం మొత్తం పోతుంది. ఇలా మంచి మంచి సినిమాలు ఉన్నాయి, ఇలా సమాజాన్ని మేల్కొల్పే సినిమాలు ఉన్నాయి, సమాజాన్ని ఆలింపజేసే ఆలంపజేసే సినిమాలు ఉన్నాయి, ఇలా సమాజం పట్ల మంచి లక్ష్యంతో ఉన్నటువంటి సినిమాలు ఉన్నాయి. ఇలా JAI BHEEM cinema లాంటి సినిమాలు వస్తే ఆ సినిమాలకు దిక్కుండదు, ఆ సినిమాలకు ఒక ప్రాణం పెట్టి తీసేటువంటి సినిమాలు, ఇలా ఆ సినిమాలకు ఇలా చూసేటువంటి భాగ్యం కూడా దొరకది, ఓ వివక్షత చూపేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటుంది. అందుకోసమే ఇలా సినిమా హీరోలు ఏం మేలు చేస్తున్నారంటే ఏం మేలు చేసేయలేదు. ఇలా అల్లు అర్జున్ సంపాదించుకున్న వేల కోట్లు ఎక్కడి అంటే ఇలా మన చెమట చుక్కలు, మన కష్టార్జితం, మన రక్తపు చుక్కలు, ఇలా మన ప్రాణాలతో సంపాదించి మన ప్రాణాల మీద చెలగాటమాడి ఇలా మన ప్రాణాల మీద ఇలా ఎదజల్లినటువంటి డబ్బుల వల్లనే ఇలా సినీ ఇండస్ట్రీ అంతా ఇలా కోట్ల రూపాయలకు పడగలెత్తిల్లు. ఇలా ఉన్నటువంటి రేవతి కుటుంబం ఇలా రోడ్డు మీద పడ్డది. రేవతి అనేటువంటి మహిళ చనిపోతే ఆ ఇద్దరు పిల్లల మాటలు, ఆ ఇద్దరు పిల్లలు ఎంత భయంకరంగా మళ్ళా వాళ్ళు ఎక్కడ చూస్తారు, ఎవరి కోసం ఎన్ని కోట్లు ఇచ్చినా వాళ్ళకి తక్కువనే, ఆ కోట్ల రూపాయలు కూడా వాళ్ళు ఇస్తే ఆ కుటుంబం నిలబడుతుందా? ఇలా అల్లు అర్జున్ నా కొడుకు లాంటి వ్యక్తి అని చెప్తున్నాడు. ఏం కొడుకు? అహంకార మాటల వల్ల ఇవాళ ఐకాన్ పోయి ఇలా జీ జీరో కాన్ అయిపోయింది. ఇలా సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలా మంది కూడా ఇది ఒక హెచ్చరికనే అనేటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. చాలా వరకు ఇలా ఉన్నటువంటి సినీ తారలారా, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి అగ్రనాయకులారా, సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి టాప్ బ్యూరోక్రట్స్లారా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని సీఎం గారు చెప్తున్నారు. నిజంగానే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీ వల్ల ఎంతవరకు మేలు జరుగుతుంది, మీ వల్ల నిజంగా ఎంతవరకు మేలు జరుగుతుంది, లేకపోతే అది పాపం మీ పిల్లలు చుట్టుకునేటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ అలాంటి ప్రమాదంలోకి మీరు సంపాదించిన అక్రమ సంపాదన అంతా మీ పిల్లల జీవితాన్ని నాగం చేస్తుంది. అందుకోసమే నిజాయితీగా సంపాదించండి. నిజాయితీగా సంపాదించి ఎవరైతే నిజంగా పేద బడుగు బలైన వర్గాలున్నారో వాళ్ళ కోసం నిజంగా చారిటబుల్ ట్రస్ట్ జారిస్తారో, లేకపోతే ఆర్థికమైనటువంటి వనరులు కురిపిస్తారో, లేకపోతే విద్య పరంగా ఖర్చు పెడతారో, ఏవి ఏ పరంగా ఖర్చు పెట్టి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మేముంది. ఇలా సినిమా హీరోలు అంటే ఇలా కోసుకుంటారు, ఇలా మహిళలు యూత్ కానీ ఇలా చాలా మంది కూడా ఇలా కోసుకుంటారు. దయచేసి ఇకనైనా ఇక ఈ రియల్ హీరోలు ఎవరో, రియల్ పోలీసులు ఎవరో అర్థమైపోయింది. ఇలా సినిమా హీరోల జోలికి పోకండి, ఇలా సినిమా హీరోల జోలికి పోయి మీరు ఆగం కాకండి. మావాడు ఒక పాట పాడతాడు, ఈవీఎం సినిమాలు రా బాబు అనేటువంటి ఒక పాట పాడతాడు, అర్ధనగ్న భామలారు అనేటువంటి ఒక పాట ఉంటే అప్పుడు ఎంతో అద్భుతమైన పాటలు. ఆ పాటల వల్ల మనమన్నా మేల్కొల్పండి, సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వండి.